CLUETODAY news కి స్వాగతం. యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి. జీవితంలో మంచి గోల్స్ పెట్టుకొని వాటిని సాధించే విధంగా కృషి చేయాలని, వీలైతే దేశానికి సేవ చేయండి, కానీ దేశానికి భారం కాకూడదు. డ్రగ్ మహమ్మారిని తరిమి కొట్టడంలో యువత కీలక పాత్ర పోషించాలని డి అడిక్షన్ క్యాంపెయిన్ లో భాగంగా నిర్వహించిన ఫ్రీడమ్ వాక్ లో జిల్లా ఎస్పీ శ్రీ చెన్నూరి రూపేష్ ఐపీఎస్ యువతకు దిశానిర్దేశం చేశారు. మాదక ద్రవ్యాల నిర్మూలన లక్ష్యంగా నిర్వహించిన ఫ్రీడమ్ వాక్ లో జిల్లా ఎస్పీ గారు ముఖ్య అతిథిగా హాజరై కలెక్టరేట్ నుండి కోర్టు కార్యాలయం వరకు యువతతో కలిసి 3 కిలోమీటర్స్ ఫ్రీడమ్ వాక్ చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారు మాట్లాడుతూ డ్రగ్ మహమ్మారిని తరిమికొట్టే ప్రక్రియలో భాగంగా జిల్లా పరిపాలన విభాగం, జిల్లా పోలీసు శాఖ మరియు సహారా హాస్పిటల్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఫ్రీడమ్ వాక్ లో సంగారెడ్డి పట్టణ ప్రజలు, ఔత్సాహికులు మరియు యువత అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఫ్రీడమ్ వాక్ ను విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Sahara hospitals director Shankar, Sangareddy DSP Sattaiah Goud, యువజన సంఘాల నాయకులు Koonavenu, Sangareddy narcotic branch inspector Ramesh, SB inspector Vijayakrishna, intelligence DSP Murali, Sangareddy town rural ఇన్స్పెక్టర్లు, SI సిబ్బంది మరియు సహారా హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మనం ఎంతో పీస్ఫుల్గా ఉన్నాం, మనం ఎంత ప్రశాంతంగా ఉన్నాం, మనం ఎంత అదృష్టవంతులం అనేది మనకు తెలియదు. సో దేవుడు ఇచ్చిన ఇవన్నిటిని, మన తల్లిదండ్రులు ఇచ్చిన ఇవన్నిటిని
సిగరెట్స్ కానీ లిక్కర్ కానీ అలవాటు అయిపోతే రిమైనింగ్ 75 ఇయర్స్ మనం చాలా ఇబ్బంది పడతాం. సో ఎప్పుడు కూడా చెడు వ్యసనాలకి మనం పోవద్దు. చాలా వరకు ఫస్ట్ ఏంటంటే ఈవినింగ్ 8 o'clock తర్వాత మనం బయట తిరగద్దు. తిరగాలి కానీ తిరిగితే స్టడీ అది చేయాలి తప్ప ఈ బయట ఫంక్షన్స్కి వాటికి వీటికి వెళ్తే ఎవరో ఒకరు వచ్చి అన్నెసరీగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. సో మీరందరూ కూడా బాగుండాలి. మనం అందరం కూడా మన లైఫ్లో చాలా గోల్స్ ఉంటాయి. ఇలా బతకాలి, ఇలా ఒక మంచి ఇల్లు కొనుక్కోవాలి, మంచి జాబ్ చేయాలి, సొసైటీకి సర్వ్ చేయాలి, ఇలాంటి ఏదైతే గోల్స్ ఉంటాయో వాటినే పెట్టుకోవాలి. అంతేగాని ఫ్రెండ్స్తో వెళ్ళాలి, తిరగాలి, ఎంజాయ్ చేయాలి. బట్ మందు తాగడం is not an enjoyment, cigarette తాగడం is not an enjoyment. ఆ మూవీస్లో అక్కడ ఇక్కడ చూపిస్తారు, hero will get thousands of hundred crores of rupees will get for doing a still. Even Guntur Kaaram movie చూసారా? గుంటూరు కారం మహేష్ బాబు. సో దానిలో హీరో ఎప్పుడు దిగినా కూడా సిగరెట్ పట్టుకుని దిగుతాడు. Is it cigarette, real cigarette, real beedi, organic beedi? మరి ఎందుకు అంటే ఈవెన్ యాక్టింగ్ లో కూడా he don't want to spoil his health కాబట్టి ఆర్గానిక్ బీడీ లాంటివి పెడుతున్నారు. I'm not suggesting that anything. అంటే ఈవెన్ యాక్టింగ్ లో కూడా ఈవెన్ హీరోస్, రీల్ మీద ఉండే హీరోస్ కూడా దాన్ని వాడరు. మనం దాన్ని చూసి ఇమిటేట్ చేసుకుని దాన్ని హీరోయిజం అనుకొని సిగరెట్ తాగడం, బీడీలు తాగడం, లేకుంటే లిక్కర్ తాగడం, ఇలాంటివన్నీ చేస్తే ఏమవుతుందంటే మన ఆరోగ్యంతో పాటు మనం ఉన్న ఈ కాన్సన్ట్రేషన్ అనేది పోతుంది చదువుల మీద.